బ్రహ్మర్షి పితామహ patriji. మన శరీరానికి మనమే రాజులం. మన భౌతిక దేహం అన్నది ఈ భూమి మీద జీవించడానికి మనం పైలోకాల నుంచి తెచ్చుకున్న ఒకానొక ఉపకరణం. దానిని మనమే తయారు చేసుకున్నాం కనుక దానిని మనం ఎలా వంచదలుచుకుంటే అది అలా వంగుతుంది. ఎలా మీటగలిగితే అలా రాగాలు పలుకుతుంది. మనం పాడు చేయకపోతే మన చేతిలో రాగాలు పలికే వీణ, వేణువు, సితార్, వయోలిన్ వంటి ఉపకరణాలు ఎన్ని రోజులైనా మన్నినట్లే. మనం చెడు చేయకపోతే మన శరీరం ఎన్ని వేల సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ సత్యాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. మనం చేసే చెడు ఆలోచనల వల్లే ముసలితనం వస్తుంది. మనం చేసే కుకర్మల వల్లే మన శరీరానికి రోగాలు వస్తాయి. మరి మన అజ్ఞానం వల్లే మన శరీరానికి వార్ధక్యం మరి చావు వస్తున్నాయి. కనుక ముందు మనం మన ఆలోచనలను సరిచేసుకోవాలి. సుకర్మలు చేస్తూ శరీరాన్ని రోగగ్రస్తం కాకుండా కాపాడుకోవాలి. చక్కటి ఆత్మజ్ఞానాన్ని పొందుతూ చావు నుంచి బయటపడాలి. సరిగ్గా ప్రణాళికాబద్ధంగా జీవిస్తూ ఈ శరీరాన్ని వజ్రకాయంలా వెయ్యేళ్లు హాయిగా జీవించనీయాలి. ఈ శరీరం 1000 సంవత్సరాలు భేషుగ్గా ఉంటుంది. ఈ శరీరంతో నేను 1000 సంవత్సరాల పాటు హాయిగా ఆడుతూ పాడుతూ సంపూర్ణంగా జీవిస్తాను. దీనిని నేనే సృష్టించుకున్నాను కనుక దీనిని ఆరోగ్యంగా, అద్భుతంగా నేనే నిర్వహించుకుంటాను అని సంకల్పం చేసుకుంటే అది అలాగే ఉంటుంది. కనుక నా శరీరానికి నేనే రాజాధిరాజుని, నా జీవితానికి నేనే సృష్టికర్తను. కనుక నా జీవితం నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం అనుకుంటూ మన ఆలోచనలను విప్లవాత్మకంగా మలుచుకుందాం. మన ఆలోచనలు సాఫ్ట్వేర్ అయితే మన శరీరం హార్డ్వేర్. కనుక సాఫ్ట్వేర్ ఎలా ఉంటే హార్డ్వేర్ అలా పనిచేస్తుంది. ఆలోచనలు మారితే జీవితం కూడా సహజంగానే మారిపోతుంది. కాబట్టి మనం మన ఆలోచనా విధానాన్ని మార్చుకుని మన జీవితాలను మార్చుకుందాం. నీ వాస్తవాన్ని నువ్వే సృష్టించుకోగలవు అన్నదే నవీనయుగ ఆధ్యాత్మికతలోని ముఖ్య సిద్ధాంతం. కనుక ఈ సిద్ధాంతాన్ని అందరికీ చాటడమే PSSM లక్ష్యం.